రాష్ట్ర మాజీ మంత్రి స్వర్గీయ గుడివాడ గురునాథరావు ఇరవై మూడవ వర్ధంతి వేడుకలు మింది స్వగ్రామంలోని ఆయన కుమారుడు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి మాజీ శాసనసభ్యులు తిప్పల గురుమూర్తిరెడ్డి చింతలపూడి వెంకటరామయ్య పాల్గొని గుడివాడ అమర్నాథ్ తో కలిసి గుడివాడ గురునాథరావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘన అర్పించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విశాఖ నగర అభివృద్దిలో గుడివాడ గురునాథరావు సేవలు మరవలేనివని అన్నారు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ తన తండ్రి గుడివాడ గురునాథరావు చనిపోయి మూడు సంవత్సరాలు అయినా నేటికి విశాఖ ప్రజలందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు అన్నారు అలాగే ఈ పరిసర ప్రాంతాలలో కుటుంబంలోని ఎవరైనా చనిపోయినప్పుడు బంధువులు బయట నుంచి వచ్చే సమయంలో దేహం ఉంచడానికి ఫ్రీజర్ లేక అవస్థలు పడుతున్నారని సంగతి తెలుసుకుని ప్రజలకు అందుబాటులో గుడివాడ గురునాథరావు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మూడు ఫ్రీజర్స్ ను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు ఈ కార్యక్రమంలోని గుడివాడ లతీష్ వివిధ వార్డుల కార్పొరేటర్లు వివిధ శాఖల మాజీ డైరెక్టర్లు వైఎస్ఆర్ పార్టీ సీనియర్ నాయకులు వివిధ వార్డుల ఇన్ఛార్జి అధ్యక్ష కార్యదర్శులు పార్టీ అభిమానులు గుడివాడ అభిమానులు తదితరులు పాల్గొని గుడివాడ గురునాథ్ రావు కు నివాళులు అర్పించారు సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడానికి మాజీ శాసన సభ్యులు గురుమతి రెడ్డి గారు వెంకట రామయ్య గారు ప్రాంతంలో ఉన్నటువంటి పార్టీ సీనియర్ నాయకులు అందరూ కూడా రావడం జరిగింది దాదాపు ఇరవై మూడు సంవత్సరాలు పూర్తవుతున్న ఇప్పటికీ కూడా ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో వారికంటూ ఒక చెరగని ముద్ర వేసుకొని వారి అనంగ శిష్యులుగా ఈ ప్రాంతంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకి వారు వేసినటువంటి పునాదులు అనేక కార్యక్రమాలు ఇప్పటికీ కూడా ప్రాంత ప్రజల్లో గుర్తుండిపోయేటువంటి విధంగా వారు చేసినటువంటి కార్యక్రమాలు మాకు కూడా స్ఫూర్తిగా ఎందుకంటే మేము కూడా ఈరోజు రాజకీయాల్లో వారిని చూసి చిన్నతనం నుంచి తనని చూసి పెరిగినటువంటి వ్యక్తిగా భవిష్యత్తులో వారికన్నా మంచి పేరు తెచ్చుకోవాలి వారిలాగా చెరగని ముద్ర వేయాలి అనేటువంటి ఉద్దేశంతో రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తులుగా తప్పకుండా ఈ ప్రాంతం కోసం వారి అడుగు జాడలో గౌరవ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రాంతం కోసం ఈ ప్రాంత ప్రజల కోసం ఈ ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది మరి ఈ రోజు ఈ కార్యక్రమానికి కూడా నుంచి మాజీ మంత్రివర్యులు గుడిగ గురునాథరావు గారి ఇరవై మూడవ వద్ద సందర్భంగా మరి ఈరోజు అర్పించేటటువంటి కార్యక్రమానికి పెద్దలు ముఖ్య అతిథులు మా సోదరులు మాజీ శాసనసభ్యులు గురుమతి రెడ్డి గారు మరి గురునాథరావు గారి యొక్క అన్నగారైనటువంటి మా అన్న రామతి గారు వాళ్ళ తనయుడు మాజీ మంత్రివర్యులు గుడివాళ్ళ అమర్నాథ్ గారు చిన్న తల్లి గారు కుటుంబ సభ్యులు అందరికీ కూడా నా హృదయపూర్వకమైన అభినందన తెలియజేస్తున్నాను మరి గతంలో గాజువాక అంటే గురునాథరావు గారు అనేటటువంటి ఒక బ్రాండ్ గురునాథరావు అంటే గాజువాక్ అనే బ్రాండ్ అయితే సంపాదించినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి మొత్తం ఈ జిల్లాలోనే ఎక్కడికి వెళ్ళినా గురునాథరావు గారు అంటే ఒక బ్రాండ్ ఇమేజ్ ఉన్నది అటువంటి మహానీయుడు యొక్క వర్ధంతులు కానీ జయంతులు కానీ మనం తెలియజేసుకుని భావితరాలకి తెలియజేసే విధంగా కార్యక్రమాలు చేయటం మరి అదే రకంగా ఓ ట్రస్టీ తరపునే వాళ్ళ తనయుడు కానీ వాళ్ళ పెదనాన్నగారు కానీ మరి ఈ రోజుని ఎవరైనా అకాల మరణం చెందినప్పుడు ఆ చుట్టాలది రావాల్సినటువంటి సందర్భంలో ఇక్కడ కూలింగ్ బాక్సులు దొరకట్లేదు కాబట్టి వాళ్ళు స్టోర్ చేయడానికి ఏసీ బాక్సులు కూడా ఉచితంగా ఇవ్వాలి ట్రస్టీ ద్వారా అని చెప్పేసి ఒక మూడు బాక్సులు ఈ చుట్టుపక్కల బోర్డు గ్రామాలకి కూడా అందజేయాలనేటటువంటి ఆలోచన తోటి ఆ బాక్సులు కూడా తెప్పించడం జరిగింది ఈ ట్రస్టీ ద్వారా పేరున్నటువంటి వ్యక్తిగా ఉత్తరాంధ్ర జిల్లాలో కాకుండా రాష్ట్రంలోనే ఒక కీలకమైనటువంటి బాధ్యతలు వహించి రాష్ట్రంలో మంత్రిగా చేసి అనేకమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు చేసిన వ్యక్తులు రాష్ట్రంలో నాకు తెలిసినంత వరకు కూడా గుడివాడ గురునాథరావు గారు అని చెప్పేసి కూడా చెప్పాలి ఎందుకంటే ఆ రోజుల్లోనే మాకున్నటువంటి చిన్నతనంలో కూడా మరి గురునాథరా గారు అంటే ఆయన ఉపన్యాసం వినడానికి విన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి ఎంతో ఆప్యాయతగా మాట్లాడుతూ మరి పబ్లిక్ మీటింగ్లో కూడా మరి చాలామంది ముఖ్యమంత్రుల తాలూకా ఆశీస్సులు కూడా పొంది మరి గురునాథనగర్ అంటే ఉపన్యాసం అంటే బ్రహ్మాండంగా మాట్లాడతారు అన్నటువంటి అభిప్రాయం కూడా ఉంది అలాగే అభివృద్ధి కార్యక్రమాలు కూడా కూడా గురునాథ్ నగర్ ప్రత్యేకమైనటువంటి స్థానం ఉన్నటువంటి వ్యక్తుల్లో ప్రధాన వ్యక్తి ఎవరంటే మాత్రం గురునాథర్ అని చెప్పి కూడా మనం చేస్తున్న వాళ్ళ మరి రోజు ఉన్నటువంటి వారు కుమారులైనటువంటి అమర్నాథ్ గారు కూడా మరి శాసనసభ్యులుగా మంత్రిగా చేసే వాళ్ళ మరి అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయడంలో మరి అమర్నాథ్ గారు కూడా కీలకమైనటువంటి పాత్ర పోషించారు వాళ్ళ తాతగారు అయినటువంటి స్వర్గీయ గుడవాడ అప్పన్న గారు కూడా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసి మన ఆలుకున్నటువంటి జిల్లాలోని కూడా ఒక మంచి పేరున్నటువంటి వ్యక్తిగా పొందిన వ్యక్తులు ఇవాళ మన గుడవాడ అప్పన్న గారు ఇవాళ మన అమర్నాథ్ గారు కూడా ఇవాళ శాసనసభ్యులు అయ్యి మన ఆ రోజు ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి